డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు, రాజనగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా విమర్శించారు. కక్ష సాధింపు చర్యలు మితిమీరిపోయాయని, శాంతి భద్రతలు ఈ ప్రభుత్వంలో దారుణంగా తయారయ్యాయని ఆయన విమర్శించారు. స్థానిక ప్రకాష్ నగర్ కార్తికేయ ఎన్క్లేవ్లోని ఆయన స్వగృహంలో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మాజీ మంత్రి, వైసీపీ నాయకురాలు విడదల రజనీ విషయంలో పోలీసులు వ్యవహరించిన తీరు శోచనీయమన్నారు. ఫిర్యాదు రిజిస్టర్ కూడా చేయించకుండానే వాళ్ళు అనుకున్నదే తడువుగా ఇంటి దగ్గర ఉండే ఇంటి దగ్గర, ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్లి వాళ్లను లాక్కుని వచ్చే విధంగా ప్రవర్తించడం దారుణమని రాజా అన్నారు. ఎవరి మెప్పు కోసం, ఎవరి దగ్గర మార్కులు కొట్టేయడానికి ఇలా వ్యవహరిస్తున్నారని ఆయన ప్రశ్నించారు. పోలీసు వ్యవస్థ కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఎల్లకాలం ఒకరే అధికారంలో ఉంటారని, ప్రతిసారి ఇదే ప్రభుత్వం రాదని, ప్రతిసారి ఇదే వ్యక్తి సీఎం స్థానంలో కూర్చోరని, ప్రతిరోజు ఇదే రకంగా ఉంటుందని రాష్ట్రంలో ఉన్న ప్రతి పోలీస్ అధికారి గ్రహించి నడుచుకోవాలని అన్నారు.
రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరోసారి పట్టం కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆ రోజు పూర్తిగా ఇంకా ప్రభుత్వం ఏర్పడకుండానే కౌంటింగ్ మొదలైన వెంటనే మీకు జరగాల్సినటువంటి శాస్తి జరుగుతుందనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే మీరు కాకి చొక్కా వేసుకోగానే మీరేదో పెద్ద సుప్రీంలాగా మీరు ఏం చెప్తే అది నడవాలన్నట్టుగా కారులోంచి ఓ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఆడవాళ్ళని చెప్పి కూడా చూడకుండా చేయి పట్టుకుని బయటికి లాగేటటువంటి కార్యక్రమం, కారు డోరుని పెట్టి ఆమెని కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తే చూస్తూ ఊరుకుంటారేమో అని చెప్పి బహుశా మీరు అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా దానికి తగినటువంటి పనిష్మెంటు మీరు అనుభవించాల్సి వస్తుంది. దానికి ఈరోజే మీరు ప్రిపేర్ అవ్వండి అనేటువంటి విషయాన్ని కూడా వేళ చెప్తా ఉన్నాం. అంటే పైనుంచి మీకు ఒత్తిడి చేస్తే మీకు పోస్టింగ్లు ఇచ్చినటువంటి వాళ్ళు, మీకు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళకి మీరేదో చంచాగిరి చేస్తూ వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలి అని అనుకుంటే ఇక్కడ చట్టాలు లేవా? ప్రజాస్వామ్యం కాదా ఇది? మీ మీ పరిధిలో లోబడి పనిచేయాలనేటువంటి విషయం మీ ట్రైనింగ్లో మీరు నేర్చుకోలేదా? ఏం చూసి వేళ మీరు పై పైకి ఎగరపడతా ఉన్నారు, మీ పరిధిని దాటి మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితుల్లో రేపు మీరు ఉంటారు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి.